ఓం మహాగణపతే నమః. మే 11 నుంచి మే 17 వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ వారంలో మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో సంచారము, రాహువు కూడా మీనరాశిలో సంచారము. అయితే రవి మేషరాశిలో మే 13 వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి వృషభ రాశిలోకి రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. అంతేకాకుండా ఇక గురువు వచ్చేసి మనకి మే 14 వరకు మనకి వృషభ రాశిలో ఉంటాడు. ఆ తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఇది ఒక ముఖ్యమైనటువంటి సంచారంగా మనము చూడవచ్చు. ఇక చూసినట్టయితే శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కేతు కూడా కన్యరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ వారంలో ముఖ్యమైనటువంటి గ్రహం యొక్క సంచారం కనుక చూసినట్టయితే రవి మనకు 13 వరకు మేషరాశిలో ఉంటాడు. తర్వాత వృషభ రాశిలోకి సంచారం చేస్తాడు. అదేవిధంగా గురువు కూడా మనకు వృషభ రాశిలో 14 వరకు ఉంటాడు, మే 14 వరకు. తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. ఈ గురువు మిథున రాశిలో దాదాపు మనకి ఒక సంవత్సరం వరకు, అంటే దాదాపు ఒక రాశిలో ఒక సంవత్సరం వరకు ఈ గురువు సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహ సంచారము. ఇక చంద్రుని యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ఈ వారంలో ముఖ్యంగా తులారాశిలో సంచారం చేస్తాడు. తుల, వృశ్చిక, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక నక్షత్రాలలో కనుక చూసినట్టయితే స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి మనకు గ్రహస్థితి. అయితే ఈ గ్రహస్థితులన్నీ పరిగణలోకి తీసుకొని ఈ వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. వృషభ రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే వృషభ రాశి వారికి ఈ వారం మొత్తము దాదాపు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోగలుగుతారు. శత్రునాశనం కనిపిస్తుంది. ఆరోగ్యం ముఖ్యంగా మెరుగుపడుతుంది. ఒకవేళ మీరు అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్నట్టయితే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ప్రయాణాల్లో అనుకూలత కనిపిస్తుంది. లీగల్, కోర్టు వ్యవహారాల్లో కూడా చక్కటి ఫలితాలు అధికంగా మనకు గోచరిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి కనిపిస్తుంది. అదేవిధంగా ధనలాభం కనిపిస్తుంది. కుటుంబంతో ఆనందంగా, సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ రెండు రోజుల్లో మనకు అధికంగా గోచరిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు ఉంటాయి. దాంపత్య జీవితంలో కూడా చక్కటి ఫలితాలు, ఆనందము, సంతోషం అనేది ఈ రెండు రోజుల్లో వృషభ రాశి వారికి గోచరిస్తుంది. ఇక మంగళవారము, బుధవారము, గురువారం కూడా చాలా చక్కటి ఫలితాలే అధికంగా వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్త్రధారణ, వాహన సౌఖ్యము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి వీరికి గురువారం వరకు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. విదేశీ ప్రయాణాల్లో అనుకూలత అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా మీడియా రంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఈ వారంలో, ముఖ్యంగా ఈ 3 రోజులలో మనకు అనుకూలంగా కనిపిస్తుంది. ఇక మీరు పనిచేసే చోట కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. మీ యొక్క పనికి తగినటువంటి ప్రశంసలు కూడా వృషభ రాశి వారు ఈ వారంలో పొందేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే శుక్రవారం, శనివారము కాస్త ప్రతికూలంగా ఉంటుంది. మానసికంగా ఇబ్బంది, చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త దూరంగా ఉండండి. పనిచేసే చోట కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే వృషభ రాశి వారికి ఈ వారం మొత్తము దాదాపు గురువారం వరకు చాలా చక్కటి ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. శుక్రవారం, శనివారం ఓపికగా ఉండండి, సంయమనం పాటించండి. యోగా, మెడిటేషన్, ధ్యానం లాంటివి మీకు చక్కటి ఫలితాలు కలుగజేస్తాయి. ఇవి స్థూలంగా వృషభ రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీరు శ్రీ మహాలక్ష్మిని పూజించడం వల్ల వృషభ రాశి వారికి ఈ వారంలో చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.